రాజ్యాంగ విరుద్ధంగా చట్టానికి వ్యతిరేకంగా ముగ్గురు యువకులపై పోలీసులు చేసిన దాష్టీకాన్ని మాజీ సీఎం డాక్టర్ వైయస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. మంగళవారం tenali వచ్చిన మాజీ సీఎం పోలీసుల చేతిలో బాధింపబడ్డ యువకుల కుటుంబాలను పరామర్శించారు. మాజీ సీఎం డాక్టర్ వైయస్ జగన్మోహన్ రెడ్డి తెనాలిలోని పోలీసు బాధిత యువకుల కుటుంబాలని పరామర్శించారు. బాధిత కుటుంబాల నుంచి వివరాలు తీసుకున్న మాజీ సీఎం పోలీసులు అనుసరించిన కర్కశత్వాన్ని తీవ్రంగా గర్హించారు. బాధింపబడ్డ యువకులు తెనాలికి చెందిన యువకులు కూడా కాదని, ఐతానగర్లో ఉన్న రాకేష్ హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడని, అలాగే జూనియర్ లాయర్గా ఉన్న జాన్ విక్టర్, మెకానిక్ కరీముల్లా వీరు మంగళగిరికి చెందిన వారిని మాజీ సీఎం చెప్పారు. అటువంటిది ఈ ముగ్గురిని అతి కిరాతకంగా హింసించిన సంఘటన తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. కోర్టులు చేయాల్సిన పని పోలీసులు తమ చేతుల్లోకి తీసుకోవటం చట్టాన్ని ఉల్లంఘించడం కాదా అని ఆయన ప్రశ్నించారు. వ్యవస్థ ఎటుపోతుందని ఆయన అన్నారు. 4 రోజుల పాటు ఆ యువకుల్ని చిత్రహింసలకు గురి చేశారని, నడి రోడ్డుపై వారిని షేమ్ చేస్తూ సభ్య సమాజంలో అతి కిరాతకంగా హింసించారని ఆయన మండిపడ్డారు. పోలీసుల చేతిలో బాధింపబడ్డ ఒక్కొక్క యువకుడి గురించి మాజీ సీఎం వివరిస్తూ ప్రతి ఒక్కరూ ఈ అరాచక పాలన, అకృత్య పాలన ఖండించాలని అన్నారు. అరెస్టు చేస్తే 24 గంటల్లో కోర్టుకి హాజరుపరచాలని, అటువంటిది హాజరుపరచకుండా 4 రోజుల పాటు యువకుల్ని చిత్రహింసకు గురి చేశారని చెప్పారు. అంతేకాక వీరిపై రౌడీ షీటర్ల షీట్ తెరిచారని, ఇంతకంటే ఘోరం ఏముంటుందని ప్రశ్నించారు. పోలీసులు చేసిన తప్పును ఒప్పుగా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఏది ధర్మం, ఏది అన్యాయం అనేది ప్రజలు కూడా గ్రహించాలని చెబుతూ ఈ ఘటన సభ్య సమాజానికి మాయని మచ్చ అని చెప్పారు. అంతేకాక రాష్ట్రంలో జరిగిన పోలీసుల చర్యలపై అనేక విషయాలపై మాజీ సీఎం ప్రశ్నలు సంధించారు. మాజీ సీఎం డాక్టర్ వైయస్ జగన్మోహన్ రెడ్డితో పాటు tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తదితర నాయకులు, బాధిత కుటుంబాల సభ్యులు ఉన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏ రకంగా అదుపు తప్పిపోతే పోలీస్ వ్యవస్థ ఎంతగా దిగజారిపోతుంది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు తెనాలిలో మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం. ఈరోజు నిజంగా ఈ ఘటన చూస్తే ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తాయి అని అంటే, ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న అనేక సంఘటనలు ఒకసారి గమనించినట్లయితే ఆ ప్రతి సంఘటన కూడా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ తనకు వ్యతిరేకంగా ఏ గొంతు వినిపించినా కూడా ఆ గొంతును అణగదొక్కే కార్యక్రమంలో భాగంగా ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద ఏ రకంగా తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు, ఏ రకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తా ఉన్నాడు, ఏ రకంగా వాళ్ళని జైళ్ళల్లో పెడతా ఉన్నారు, ఏ రకంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం. చేబ్రోలు జాన్ విక్టర్ అనే పిల్లోడు, ఇంకొక పిల్లోడు కరీముల్లా అని దళితులు, మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు. అంటే అణగారిన వర్గాలు, అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు. ఒకసారి ఈ ఘటన ఎలా జరిగింది అనేది ఒకసారి గమనించండి. రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉండడు. తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు. హైదరాబాదులో తాను పనిచేస్తా ఉన్నాడు. హైదరాబాదులో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లాడు, జొమాటో అనే కంపెనీలో పనిచేస్తా ఉన్న ఈ రాకేష్ అనే పిల్లోడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి, వీళ్ళంతా యంగ్స్టర్స్, చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు, పాత ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన ఒక పాత కేసులో వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెనాలికి వచ్చినాడు. ఈ పిల్లాడు తెనాలికి వచ్చినాడు, కానీ ఈ పిల్లాడు ఇక్కడ పనిచేయడంలా, ఈ పిల్లాడు ఇక్కడ ఉండడంలా, హైదరాబాద్లో పనిచేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీలో. ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడి ఫ్రెండ్స్ వచ్చారు. ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ మెకానికల్ చదివిన పిల్లాడు. ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడి ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చినారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు. మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టర్ అనే పిల్లాడు. ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్. ఈ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్.
ఈ జాన్ విక్టర్ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్. ఈ పిల్లాడు బార్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్, జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్న ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు. ఈ పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి కరీముల్లా అనే పిల్లాడు, ఇంకొక యంగ్స్టర్, 21 సంవత్సరాల ఆ పిల్లాడికి, ఇంకొక యంగ్స్టర్, అక్కడ తాను కూడా తెనాలిలో ఉండడు, తాను కూడా మంగళగిరిలో ఉంటాడు. ఈ బాబులాల్ అదర్వైజ్ నోన్ యాజ్ కరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు. ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తాను చూడ్డానికి వచ్చాడు. వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద, ఇదే ఐతానగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్, తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు, తాను సివిల్ డ్రెస్లో తాను ఉన్నాడు. ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు. వీళ్ళ ఏరియాకి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ డ్రెస్లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు మా ఏరియాకి వచ్చి ఇక్కడ గొడవ పడతా ఉన్నావు అని చెప్పి అడిగినారు. అంతే, అది వీళ్ళు చేసిన తప్పు. జాన్ విక్టర్కి సంబంధించిన బైక్ కీసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్. ఆ సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు. జాన్ విక్టర్కి సంబంధించిన ఫోను లాక్కునే కార్యక్రమం చేశాడు. మా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ కీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అందరితో ఆగిపోయింది. ఎవరి దారి కొద్దీ వాళ్ళు వెళ్ళిపోయారు. జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబులాల్తో, అదే మన కరీముల్లాతో పాటు కలిసి. అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ మరుసటి రోజు, ఇది జరిగింది ఏప్రిల్ 24వ తారీఖున. ఏప్రిల్ 25వ తారీఖున అంటే మరుసటి రోజున ఏప్రిల్ 25వ తారీఖున ఉదయం వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు, ఏప్రిల్ 25వ తారీఖున మంగళగిరికి వెళ్ళి వీళ్ళని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎందుకు 24 గంటల్లో కోర్టుకు హాజరుపరచలేదని అడుగుతా ఉన్నా. ఎవరినైనా అరెస్ట్ చేస్తే 24 గంటల్లో కోర్టు ముందర హాజరుపరచాలి అని చట్టం చెప్తా ఉన్నప్పుడు ఎందుకు 24 గంటల్లో హాజరుపరచలేదు అని చెప్పి ఎందుకు తీసుకొని పోవాల్సి వచ్చింది అని అడుగుతా ఉన్నా. కోర్టుకు హాజరు పరిచయ ముందు ప్రభుత్వ హాస్పిటల్కు ఈ ముగ్గురిని తీసుకెళ్ళినప్పుడు తనను పోలీసులు కొట్టారని, గాయాలు కూడా ఉన్నాయని వీళ్ళు పదే పదే ఆ గాయాలను చూపుతూ డాక్టర్లను అడిగితే అక్కడి డాక్టర్లు ఎందుకు నోట్ చెయ్యలేదు అని అడుగుతా ఉన్నా. ఇంతటి దారుణంగా కొట్టినప్పటికీ, ఇంతటి దారుణంగా గాయాలు కనిపిస్తా ఉన్నప్పటికీ ఎందుకు డాక్టర్లు దాన్ని నోట్ చేయలేదు అని అడుగుతా ఉన్నా. అంటే కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని, అంటే కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని, మెడికో లీగల్ కేసు కాకుండా పోలీసులు డాక్టర్ని కూడా ఈదర్ బెదిరించినన్నా బెదిరించి ఉండాలి, లేదా డాక్టర్ కూడా ప్రలోభాలకు లోనయ్యన్నా ఉండాలి. మంగళగిరి వాళ్ళని తెనాలికి తీసుకొని వచ్చి tenali పోలీసులు కొట్టారు అని అంటే దాని అర్థం మంగళగిరిలో ఉన్న వీళ్లకు వీళ్ళపై ఉన్న కేసులు పెద్ద పెద్ద కేసులు కావనే కదా దాని అర్థం. అవన్నీ వక్రీకరిస్తూ వీళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారనే కదా దాని అర్థము. అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. హరి అనే వ్యక్తి, హరికృష్ణ అనే వ్యక్తి, విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి అనే పేపర్కు మాజీ రిపోర్టర్. అంటే ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది. ధర్మమేనా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. లా అండ్ ఆర్డర్ పూర్తిగా కుప్పకూలిన పరిస్థితుల మధ్య, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థ నీరుగారిన పరిస్థితుల మధ్య స్కూళ్ళు దిగజారిపోయాయి.